విశాఖ ఉక్కు పరిశ్రమ విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ నిలిపివేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని సంయుక్త కిసాన్ మోర్చా నాయకులు గంగపట్నం రమణయ్య డిమాండ్ చేశారు. విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ నిర్ణయం నిరసిస్తూ నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు.
గంగపట్నం రమణయ్య మాట్లాడుతూ గత నెల ఇరవై ఏడున అకస్మాత్తుగా తొలగించిన నాలుగు వేల మంది కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలన్నారు. స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేయాలని కోరారు. కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ కార్మికులకు వ్యతిరేకంగా మాట్లాడడాన్ని వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేశారు. భూములిచ్చిన నిర్వాసితులకు పరిహారం అందజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ షాన్వాజ్, కోటిరెడ్డి, వెంగయ్య తదితరులు పాల్గొన్నారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి రైతు సంఘానికి ఏంటి సంబంధం అని అడిగారు. గతంలో కూడా కౌలు రైతు సంఘం రైతు సంఘం మేము మద్దతు తెలుపుతున్నాం అన్నారు. వాస్తవంగా కార్మికుల కంటే ముందు సమస్య రైతులది. నేను గుర్తుపెట్టుకోవాల్సింది ఐదు వేల ఎకరాలు రైతులు స్టీల్ ప్లాంట్ కోసం ఇచ్చారు. ఇంతవరకు వాళ్ళని కాంపెన్సేషన్ కానీ లేదు, వాళ్ళ బిడ్డలు ఎవరన్నా చదువుకో ఉంటే ఉద్యోగం ఇవ్వడం కానీ ఇంతవరకు జరగలేదు. ఇప్పుడు ఆ డిమాండ్స్లో కూడా
పెద్ద గేట్ కాడ ఉన్నావా?
ఆ డిమాండ్స్లో కూడా మొదటి డిమాండ్ ఏంటంటే నిర్వాసితులకి న్యాయం చేయాలని. నిర్వాసితులు అంటే ఎవరు? భూమి కోల్పోయిన వాళ్ళు. ఆ సమస్య చాలా ఇంపార్టెంట్. మన రైతు సంఘం పుట్టినప్పుడు దానికి నిర్వాసితుల సమస్య మీదే పనిచేస్తుంది. కృష్ణాపట్నం పోర్టుకి ఎన్ని వేల ఎకరాలు తీసుకున్నారు? పుట్టినప్పుడు దానికి ఆ రేటు కొట్టుకునేవాళ్ళు కౌలు న్యాచురల్ పోర్టు న్యాచురల్ పోర్టు అని చెప్పి ఒకసారి ఉప్పు భూములు తీసుకున్నారు, తర్వాత ఒకసారి అడవి భూములు తీసుకున్నారు. పదివేలు, ఏడు వేలు, రెండు వేలు ఇచ్చి ఒక ఇరవై ఏళ్ళు దాన్ని ఒక పెద్ద ప్లాన్ చేసి పెద్ద ఓడరేవు చేసి ఆశయంలోనే ఆఖరికి ఏం చేశారు? అదానికి ఆదాయంలో ఉండేది వేల కోట్ల రూపాయల ఆదాయంలో ఉండే కృష్ణాపట్నం పోర్టుని అదానికి ఇచ్చారు. వాస్తవంగా చట్టం ఏం చెప్తుంది? ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళ దగ్గర డిక్లరేషన్ తీసుకోకుండా, వాళ్ళ ఒపీనియన్ తీసుకోకుండా, ఆ గ్రామాల్లో ఉండే ప్రజల తీర్మానం లేకుండా ఒక కంపెనీని అమ్మడానికి లేదు. ఆ కంపెనీని ఎందుకు అమ్మడానికి లేదంటే ఆ కంపెనీ రైతుల భూముల్లో ఉంది కాబట్టి. మొదట పుట్టినప్పుడు ఆ రైతులు ఆ భూములు రైతులు కాబట్టి వినాల. అందుకని అసలు సమస్య రైతులే. రైతుగానే మనం దాన్ని తీసుకోవాలా. రైతుల భూములు ఐదు వేల ఎకరాలు ఇప్పుడు ఎంత తెలుసా దాని రేటు? ఇప్పుడు అమ్ముకుంటే విశాఖపట్నంలో ఐదు వేల కోట్లు. ప్రైవేట్ మార్కెట్ ఐదు వేల కోట్ల రూపాయలు. అందుకని రైతులకు తెలియకుండా.
Mega bumper offer. Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై పది శాతం డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు ఐదు వేల రూపాయల కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి థర్టీ టూ ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ పదమూడవ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు eight six three nine four three six two seven six మరియు double nine five double nine five four zero one eight. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, ఒకటవ డివిజన్.